కనుక అసలు వేదాలలో కూడా ఒక మాట రాయబడి ఉంది, ఆరంభం అంటూ లేనివాడు, జన్మ అంటూ లేనివాడు అనేక రీతులుగా జన్మించుచున్నాడు అని. అదొక మర్మమైనటువంటి స్టేట్మెంటు. ఆయన పేరు అజుడు. అజుడు తర్వాత ద్విజుడు. అజుడు తర్వాత ద్విజుడు. అజుడు అంటే జన్మరహితుడు, జన్మ లేనివాడు. ద్విజుడు అంటే రెండుసార్లు పుట్టినవాడు. అగ్నిదేవుడు రెండు జన్మలు గలవాడు. ఓ అగ్నిదేవా, నీ పరలోక జన్మమును మేము స్తుతించుచున్నాము, నీ భూలోక జన్మమును కూడా మేము స్తుతించుచున్నామని వేద ఋషులు స్తుతులు పలికారు. హైందవ క్రైస్తవం అనే గ్రంథంలో నేను ఆ విషయం రాశాను. అది గొప్ప ప్రవచనం. వేదాలను తృణీకరించి నిరసించి మాట్లాడేవాళ్ళు నాకు సమాధానం చెప్పాలి. ఇంత గొప్ప ప్రవచనం వేదాల్లో ఎలా వచ్చింది? మరి వేదాలంతా డూప్లికేట్ అంటారు, వేదాలంతా ఫాల్స్, ఫేక్ అంటారు, దూషించి మాట్లాడతారు. అగ్నిదేవుడు పరలోకంలో ఒకసారి, భూలోకంలో ఒకసారి పుట్టాడని ఎందుకు వ్రాయబడి ఉంది? అలాగే క్రీస్తు ప్రభువు కూడా పరలోకంలో ఒక్కసారి పుట్టాడు కదా. 2వ కీర్తన 7వ వచనంలో ఉన్న ప్రకారం, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కన్నాను. అది పరలోక జన్మము. తర్వాత భూమి మీద పుట్టాడు. యేసుక్రీస్తు జనన విధమేదనగా బెత్లెహేములో కన్య గర్భాన పుట్టాడు. ఇది భూలోక జన్మం, అది పరలోక జన్మం. మరి ఈ రెండు జన్మలు యేసుకు కూడా ఉన్నవి. అగ్ని అనే దేవునికి రెండు జన్మలు ఉన్నవి. తర్వాత రోమా 12వ అధ్యాయం చివరి వచనములో మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని వ్రాయబడి ఉంది. కాబట్టి వేదములలో మనకు అవసరం లేని సంగతులు చాలా ఉండొచ్చు, కానీ ఇట్లాంటి గొప్ప సంగతులు కూడా ఉన్నాయి. ఒక గొప్ప విషయం ఎక్కడున్నా దాన్ని మనం ప్రశంసించడం మన సంస్కారం. అదే అద్భుతంగా రాశారండి. మరి అది కూడా వాళ్ళకి ఎలా తెలుసు?
వాళ్ళు బైబిల్ని చూసి కాపీ కొట్టారంటే ఎప్పుడు మరి కనీసం ఒక 1000 ఏళ్లకు ముందైతే వేదాలు ఉన్నాయి, 2000కు ముందైతే, 2000 సంవత్సరాలకు ముందైతే వేదాలు ఉన్నాయి. ఎలా రాశారు? కానీ ఏనాటికైనా భారతీయులకు సువార్త ప్రకటించడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పరిశుద్ధాత్మ దేవుడు జోక్యం చేసుకొని ఆ మాటలు కూడా వేదాలలో రాసేటట్టు వాళ్ళను నడిపించాడని నా నమ్మకం. లేకపోతే how do we explain the presence and existence of these mantras in Vedas? ఎలాగా భూమధ్యపురములో మహాసూర్యుడు పుడతాడని, ఆయన మరణించి మళ్ళీ లేస్తాడని వేదములలో రాయబడి ఉండడాన్ని ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేస్తాము? దానికి నేను అనుకుంటా, నాకు అర్థమైనంత వరకు భారతీయులను దేవుడు ప్రేమిస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడికి భారతీయులంటే ఎక్కువ మక్కువ, ఇష్టం. ఏనాటికైనా వారు అన్వేషించి సత్యదేవుని తెలుసుకుంటారనే ఆశతో ఆయన వారు గౌరవించే వేదాలలోనే ఈ మంత్రాలను వ్రాయించాడు. దాన్ని ఎత్తి చూపటం మన బాధ్యత. చూసినాక నమ్మితే నమ్ముతారు, నమ్మకపోతే వాళ్ళ ఇష్టమే. బలవంతమేమి ఉండదు. ఎవడు ఎవరిని బలవంతం చేయడం సాధ్యం కాదు. బలవంతం చేసినంత మాత్రాన్ని ఎవరు వేరే దేవుణ్ణి నమ్ముకోరు. కానీ ఫ్యాక్ట్స్ వాళ్ళకు చెప్పడానికి బోలెడంత సమాచారం వేదాలలో ఉంది. గనక వేదములలో ఉన్న విషయం రెండు జన్మలు గలవాడు. కానీ ఒకసారి పరలోకంలో పుట్టాడు, రెండోసారి భూలోకంలో పుట్టాడు. అయితే వాస్తవానికి ఆయన అజుడు, అసలు పుట్టుకే లేని ఆది మధ్యాంతరహితుడు అని కూడా రాయబడింది. పరలోకంలో పుట్టినప్పుడు తండ్రి మాత్రమే ఉన్నాడు, ఆయనకు తల్లి లేదు. స్త్రీ ప్రమేయం లేకుండా పురుషుడే కన్నాడు ఆయనను. నిత్యత్వంలో సమీపించరాని తేజస్సులో తండ్రి అయిన దేవుడు నోరు తెరవగా ఓం అనుకోలేకుంటే ఏదో ఒక నాదం బయటకు వచ్చింది. ఆ నాదమే శరీరముగా రూపుదాల్చి ఒక వ్యక్తిగా నిలబడ్డాడు. ఆయనే మన ప్రభు అయిన క్రీస్తు. శబ్దదైవము, శబ్ద బ్రహ్మము, నాద బ్రహ్మము, ప్రణవము ఆయన. అప్పుడు నాన్న ఉన్నాడు, కానీ అమ్మ లేదు. ఆయన బయటికి రాగానే ఈ నోరు తెరిచిన ఆయన అన్నాడు, నాలోంచి వచ్చావు కదా, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కన్నాను. అంటే కుమారునా అయితే నువ్వు నా తండ్రి అనేసాడు ఆయన. కానీ వాస్తవానికి అంతకుముందే ఆయన ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఈయనలో భాగంగా ఉన్నాడు. గనక ఆరంభము లేనివాడు అయినా అజుడే అయినా ఒకప్పుడు పరలోక జన్మనెత్తాడు. అప్పుడు నాన్న ఉన్నాడు కానీ అమ్మ లేదు. ఈ లోటు సవరించడానికి భూమి మీద పుట్టినప్పుడు ఆయనకు అమ్మ మాత్రమే ఉంది, నాన్న లేడు. ఆయన అంత పరిపూర్ణంగా పురుషతత్వము స్త్రీతత్వము దేవునిలోని రెండు భాగాలు. ఆ రెండు భాగాలకు న్యాయం చేయడానికి ఒకసారి అమ్మ లేకుండా తండ్రిలో నుంచి పుట్టాడు, ఒకసారి తండ్రి లేకుండా తల్లిలో నుంచి పుట్టాడు. అలాగా అజుడు ద్విజుడై దేవునిలోని రెండు భాగాలకు ఆయన న్యాయం చేశాడు. ఆయనే మన ప్రభువైన యేసు. అందుకే ఈయన పేరు దేవుని మర్మమయ్యున్న క్రీస్తు అని పౌలు చెప్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన అక్కడ నుండి అవతరించాడని చెప్పా. అవతరించాడు అంటే ఆ ఉన్నత లోకము నుండి ఈ కింది లోకానికి ఆయన దిగి మెట్లు మెట్లు దిగి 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 వచ్చాడు.